31వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు 23వ అధ్యాయము 17వ వచనము. పాపులను చూచి నీ హృదయమునందు మత్సరపడకుము, నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుము. సహోదరి సహోదరులారా, దేవునికి విరుద్ధమైన కార్యాలను చేస్తూ పాపపు జీవితాన్ని జీవించేవారు ఎంతో సంతోషంగా కనపడుతూ ఉంటారు. ఇతరులకు అన్యాయం చేస్తూ జీవిస్తూ ఉన్నప్పటికీ వారి మంచి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు అన్నట్టుగా అందరికీ కనపడుతూ ఉంటుంది. నీతి న్యాయాన్ని అనుసరిస్తూ ప్రభువునకు లోబడి జీవించే వారికి శ్రమలు కలగడం, ఎన్నో పోరాటాల గుండా వెళ్లడం మనం చూస్తూ ఉంటాము. మనుషులముగా మనకొచ్చే ఆలోచన, నేను ప్రభువునకు ఇంత నమ్మకంగా జీవిస్తూ ఉన్నప్పటికీ నాకు ఇన్ని శ్రమలెందుకు? వారు ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను చేస్తూ ఎంతో పాపపు జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పటికీ వారే సంతోషంగా ఉంటున్నారు, వారికి ఎటువంటి శ్రమ ఇబ్బంది లేదు అని మనం అనుకుంటూ ఉంటాము. దేవుని వాక్యం చెప్తుంది, పాపులను చూసి నీ హృదయం నందు మత్సరపడకుము, నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుము అని. పాపులను చూసి వారి జీవితం ఎంతో బాగుంది, నా జీవితమే బాగోలేదు అని మనం ఎప్పుడూ అనుకోకూడదు. వాళ్ళు ఇప్పుడు సంతోషంగా జీవిస్తూ ఉన్నప్పటికీ చివరకు వారు ఎన్నో శ్రమలను అనుభవించి నాశనమును చూస్తారు. పాపము వలన వచ్చు జీతము మరణము. ఆ మరణానికి, నిత్య నరకాగ్నికి వారు అప్పగింపబడతారు. ప్రభుని రక్షకునిగా అంగీకరించి నమ్మకంగా జీవించేవారు కొద్ది కాలము శ్రమలు అనుభవించినప్పటికీ తరువాత అన్ని రకముల శ్రమల నుండి వారు అద్భుతంగా విడిపింపబడతారు. వారి జీవితాలలో నిజమైన సంతోషాన్ని అనుభవించగలరు. ఈ లోకంలో వారు మరణించినప్పటికీ ప్రభు ద్వారా పరలోకానికి చేరుకుంటారు. ఎటువంటి దుఃఖము, ఏడుపు లేని ఒక సంతోషకరమైన జీవితాన్ని వారు అనుభవిస్తారు. కాబట్టి పాపుల యొక్క సంతోషకరమైన జీవితాలను చూసి మన హృదయాలను కలవరపడనీయకూడదు. ప్రతి పరిస్థితిలోనూ ప్రభు పట్ల భయభక్తులు గల జీవితాన్ని జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. పాపపు జీవితాలను జీవించే వారి జీవితాలతో మా జీవితాలను పోల్చుకునే వారముగా మేము ఎప్పుడూ ఉండకూడదు తండ్రి. ఎటువంటి పాపమైనా అది నాశనమునకు దారితీస్తుంది అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి ప్రభువా. ఈ లోకంలో మాకు కలిగే శ్రమలు, ఇబ్బందులు అన్ని తాత్కాలికము అని గ్రహించడానికి మాకు సహాయం చేయండి తండ్రి. ప్రతి శ్రమలో, ఇబ్బందులో కూడా మీ పట్ల భయభక్తులు గల జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. ఎటువంటి శ్రమ, ఇబ్బంది కలిగినా మీకు లోబడి మీకు నమ్మకంగా జీవిస్తూ మీలోనే నిజమైన ఆనందము, సంతోషము ఉందని గ్రహించడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి, ఆశీర్వదించి, అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.